రాష్ట్ర రాజకీయాలలో గుంటూరు జిల్లా మంగళగిరి వైసీపీ రాజకీయం ప్రస్తుతం కాకరేపుతుంది. రాజకీయం అంటే మంగళగిరి, మంగళగిరి అంటే రాజకీయం అనేలా అనిపిస్తుంది. దీనికి ప్రధాన కారణం టీడీపీ జనసేన ఉమ్మడి అభ్యర్థిగా లోకేష్ మంగళగిరిలో పోటీ చేయటమే కారణంగా చెప్పవచ్చు. మరో కారణం, లోకేష్పై పోటీకి ధీటైన వ్యక్తిని ఎంపిక చేసి మంగళగిరిని కైవసం చేసుకోవటం కన్నా మంగళగిరిలో లోకేష్ను ఓడించటమే ప్రధాన లక్ష్యంగా వైసీపీ ప్రయత్నం చేస్తుంది. గత డిసెంబర్లో స్థానిక ఎమ్మెల్యే ఆళ్ల రామకృష్ణారెడ్డి రాజీనామా చేయటం, అనంతరం గంజి చిరంజీవిని మంగళగిరి నియోజకవర్గ ఇన్ఛార్జిగా నియమించటం, మళ్ళా ఎమ్మెల్యే ఆర్కే వెనుదిరిగి రావటం అన్నీ చాలా వేగంగా జరిగిపోయాయి. ఆర్కే యూటర్న్ తర్వాత నియోజకవర్గంలో తనదైన మార్కుతో ఆయన మంగళగిరి అభివృద్ధి పనుల్లో నిమగ్నమై తన పని తాను చేసుకుంటూ స్థానిక వైసీపీ నాయకులందరినీ కలుపుకొని వెళుతున్నారు. ఈ క్రమంలో మంగళగిరి వైసీపీ నుండి చివరికి ఎలక్షన్స్కి వెళ్ళే అసలైన వైసీపీ అభ్యర్థి ఎవరు అనేది మంగళగిరి ప్రజలను పెద్ద ఎత్తున గందరగోళానికి గురి చేస్తుంది ఇప్పుడు. ఇక శుక్రవారం సాయంత్రం అనూహ్యంగా మంగళగిరి వైసీపీ సమన్వయకర్తగా మాజీ మంత్రి ఎమ్మెల్సీ మురుగుడు హనుమంతరావు కోడలు, అలాగే ఒకనాటి మంగళగిరి మాజీ ఎమ్మెల్యే అయిన కాండ్రు కమల కూతురు మురుగుడు లావణ్య పేరు వైసీపీ విడుదల చేసిన 9వ జాబితాలో ప్రకటించబడింది. ఈ 9వ జాబితాలో ఎప్పుడైతే మురుగుడు లావణ్య పేరు మంగళగిరి వైసీపీ సమన్వయకర్తగా ప్రకటించబడిందో అప్పుడే మంగళగిరి వైసీపీ అభ్యర్థి ఎంపికకు తెరపడినట్లు నియోజకవర్గ ప్రజలతో పాటు ఇతర ప్రాంతాల ప్రజలు కూడా భావిస్తున్నారు. అటు మురుగుడు హనుమంతరావు, ఇటు కాండ్రు కమల వీరిద్దరు వియ్యంకులు కావటం, అందులోనూ ఇరువురు గతంలో ఏ విధమైన వివాదాలు లేని లోకల్ ప్రజాప్రతినిధులుగా మంగళగిరిని పాలించిన అనుభవం వారికి ఉండటం అనేది స్థానిక వైసీపీకి ఇప్పుడు చాలా బలంగా చెప్పవచ్చు. రేపు మురుగుడు లావణ్య స్థానిక అభ్యర్థిగా వైసీపీ సీటు కేటాయింపు అయితే గనుక అటు మామయ్య మురుగుడు వర్గం, ఇటు తల్లి కాండ్రు కమల వర్గం నుండి రాజకీయ వారసురాలుగా మారనున్న లావణ్యకు ఎటువంటి రాజకీయ అనుభవం లేకపోయినా విద్యావంతురాలైన మురుగుడు లావణ్య స్థానిక వైసీపీలో కొంతమేరకు బలమైన అభ్యర్థిగా చెప్పవచ్చు. ఇంకొంచెం లోతుగా ఆలోచన చేస్తే ఇక్కడ ఒక్క టీడీపీ జనసేన కూటమి తప్ప చిన్న చిన్న రాజకీయ పార్టీలు మంగళగిరి అనగానే అక్కడ ఈసారి బీసీలకు సీటు కేటాయిస్తామని చెబుతూ రావడంతో మంగళగిరి నియోజకవర్గంలో పలు బీసీ సంఘాలు, పలువురు బీసీ నాయకులు సైతం ఇండిపెండెంట్ అభ్యర్థులుగానైనా సరే ఎమ్మెల్యే రేసులో ఉంటామని ఎవరికి వారు తమ అభిమానులకు బలమైన సమూహాలుగా ఏర్పాటు చేసుకునే ప్రయత్నంలో ఉన్నారు. ఒకవేళ మంగళగిరిలో బీసీ సామాజిక వర్గం పేరుతో ప్రధాన పార్టీల అభ్యర్థులు ప్రచారంలోకి వెళ్లే ముందు ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ వర్గాల ఓట్లు కూడా దృష్టిలో పెట్టుకోవాలి. ఈ వర్గాల ఓట్లు నియోజకవర్గంలో అత్యధికంగా కాకపోయినా అధికంగా ఉన్నాయనేది గ్రహించాలి. లేని పక్షంలో ఏ అభ్యర్థి అయినా విజయం వాకిట బొక్కబోర్లా పడే అవకాశం ఎక్కువ. అందులో ఈ నియోజకవర్గ ఓటర్లకు రాజకీయ చైతన్యం చాలా ఎక్కువగా ఉందనేది తెలియని విషయమేమీ కాదు. ఇక మంగళగిరిలో టీడీపీ జనసేన ఉమ్మడి అభ్యర్థిగా పోటీలో ఉండే నారా లోకేష్ని ఎదుర్కోవటం వైసీపీకి కొద్దిగా కష్టమైనప్పటికీ ఈసారి మంగళగిరిని కైవసం చేసుకోవటం వైసీపీకి పెద్ద టాస్క్ కావచ్చు ఇక్కడ. మరి ఇవన్నీ గ్రహించే వైసీపీ మంగళగిరి అభ్యర్థి ఎంపిక విషయంలో తీవ్ర కసరత్తు చేసినట్లు, ఇంకా చేస్తున్నట్లు తెలుస్తుంది. మొత్తానికి మంగళగిరిలో ఈసారి వైసీపీ అభ్యర్థి ఎవరైనా కావచ్చు. ఆ పార్టీ గెలుపు అనేది స్థానిక ఎమ్మెల్యే ఆళ్ల రామకృష్ణారెడ్డి ప్రమేయం, ఆయన మద్దతు, సహకారం లేకుండా విజయం రాదనేది ఈ మంగళగిరి నియోజకవర్గంలో చాలా వరకు ప్రజల నోట ప్రస్తుతం వినిపిస్తున్న మాట. చూద్దాం, రాష్ట్ర రాజకీయాలలో ఆసక్తి రేకిస్తున్న మంగళగిరి రాజకీయాలకు స్థానిక ప్రజలు ఎవరిని ఎన్నుకుంటారో, ఎలా తెరదించుతారో వెయిట్ అండ్ సీ.